Welcome to profit master. మనం పాత వీడియోలో మీరు చూసే ఉంటారు, 2025లో ఎలాంటి మార్కెట్ స్ట్రాటజీని మనం రూపొందించుకోవాలి, మెరుగైన లాభాలు రావాలంటే ఏ సెక్టార్స్ స్పెసిఫిక్గా మన దగ్గర ఉంచుకోవాలి, దీనికి తోడు 2025లో బౌండరీ దాటే సెక్టార్స్ ఏంటి అని చెప్పి బ్రీఫ్గా మనం చూసాం. సో నిన్న మీరు ప్రోమోలో చూసే ఉంటారు. సో 6లు కొడతాను, 4 కొడతానని చెప్పి శేషు గారు ఇప్పటికే చెప్పి ఉన్నారు. లైక్ 2025లో ఆ బౌండరీ దాటే స్టాక్స్ ఏంటి, ఆ ఫోర్స్ వెళ్ళే స్టాక్స్ ఏంటి, 6 వెళ్ళే స్టాక్స్ ఏంటి, అండ్ 2025లో స్టాక్ ఆఫ్ the year ఏంటి, ధమాకా లాంటి స్టాక్స్ ఏంటి అని కూడా ఇవాళ మనం ఈ కార్యక్రమంలో బ్రీఫ్గా మాట్లాడుకుందాం శేషు గారు. సో గత వీడియోలో మనం 2025 గురించి బ్రీఫ్ ఓవర్వ్యూ మాట్లాడుకున్నాం. ఇప్పుడు sector specific and stock specific వెళ్దాం. సో 2025 ఓవర్వ్యూ ఆల్రెడీ మనం చూసాం కాబట్టి సో ఎలాంటి అప్రోచ్తో ఇక్కడి నుంచి మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది స్టాక్ సెలక్షన్లో?
స్టాక్ సెలెక్షన్లో మరీ ముఖ్యంగా ఏంటంటే మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో ఆల్రెడీ మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం, బాగా సెల్లింగ్ ప్రెషర్ అనేది చూసాము. ఇది ఇనిషియల్గా కొన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే అప్రోచ్ కొంచెం మార్చి, అంటే మరీ మిడ్ అండ్ స్మాల్ క్యాప్ కాకుండా కొంచెం పోర్ట్ఫోలియో అలొకేషన్స్ కానీ గమనిస్తే కొంత లార్జ్ క్యాప్ స్టాక్స్, అదేవిధంగా దానికన్నా కొంచెం మిడ్ సైజులో ఉన్న స్టాక్స్, తర్వాత మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్, ఈ విధంగా అంటే ఫస్ట్ ఎక్కువగా లార్జ్ క్యాప్ వాటికి ఇవ్వమంటాను. సో దాని తర్వాత మిడ్ సైజ్ మార్కెట్ క్యాప్ ఉన్న కంపెనీస్కి కొంచెం అలొకేషన్ ఎక్కువ ఇచ్చి, అందులో కూడా ఏవైతే వాల్యూ పరంగా అందుబాటులో ఉన్నాయో, తర్వాత లాస్ట్ 2 ఏళ్ళు 3 ఏళ్ళు పార్టిసిపేషన్ లేకుండా సైడ్ వేస్లో ఉంటూ ఇప్పుడు పెరగడానికి సిద్ధంగా ఉన్న కొన్ని స్టాక్స్ ఉన్నాయి. అటువంటి వాటి మీద కొంచెం ఫోకస్ చేస్తే మనకి ఏంటంటే డౌన్ సైడ్ రిస్క్, ఇక్కడ మనకి 25లో మనం చూడాల్సింది ఏంటంటే డౌన్ సైడ్ రిస్క్ని కొంచెం తగ్గించుకొని, లాభాలు పక్కన పెట్టి డౌన్ సైడ్ రిస్క్ తగ్గించుకొని కొంచెం కన్జర్వేటివ్ అప్రోచ్తో అట్ the same time అవసరం వచ్చినప్పుడు కొంచెం అగ్రెసివ్గా ఇన్వెస్ట్ చేయడం బెటర్ అండి.
సో ఇప్పుడు మీరు అన్నారు లార్జ్ క్యాప్కి ఒక 60% పెట్టచ్చా, 20 60 20 20 మూడు వెళ్ళొచ్చా, లేదంటే 50 25 25 మూడు వెళ్ళొచ్చా? అంటే 50 లార్జ్ క్యాప్ పెట్టి 25 mid cap and 25 small cap stocks వైపు వెళ్ళడం మంచిది అంటారు? ఎలాంటి వ్యూతో వెళ్ళడం మంచిది అంటారు?
అంటే 40 పెట్టమంటాను లార్జ్ క్యాప్కి, 30 to 40 మధ్యలో. అంటే అది కూడా ఎలా ఉంటుందంటే వాళ్ళ రిస్క్ తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది, వాళ్ళ అంటే ఇన్వెస్టర్స్ యొక్క రిస్క్ ఎబిలిటీ ఉంటుంది, దాన్ని బట్టి ఉంటుంది అనమాట.
రిస్క్ టేకింగ్ ఎబిలిటీని బట్టి.
బట్ ఓవరాల్గా అయితే కొంచెం లార్జ్ క్యాప్కి ఒక 30 to 40 మధ్యలో ఇవ్వమంటాను. మిగతా మిడ్ క్యాప్లో మనకి ఏంటంటే అప్కమింగ్ కంపెనీస్ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈ ఎకానమీ ఈ విధంగా ముందుకు వెళ్తున్న టైంలో ఏంటంటే మిడ్ క్యాప్లోనే మనకి ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. కాబట్టి ఏంటంటే మిడ్ క్యాప్ మీద కూడా ఫోకస్ చేయండి. కాకపోతే ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా సెలెక్టివ్ స్టాక్స్లోనే ఉండడానికి ప్రయత్నం చేయమని చెప్తాను. ఇక స్మాల్ క్యాప్ విషయానికి వస్తే మాత్రం చాలా తగ్గించమని చెప్తాను. మిడ్ క్యాప్ కన్నా స్మాల్ క్యాప్ చాలా వరకు అలొకేషన్స్ తగ్గిమని చెప్తాను.
ఓకే, ఇప్పుడు ఇంకా సెక్టార్ స్పెసిఫిక్గా వచ్చే ముందు లార్జ్ క్యాప్ తీసుకుందాం థీము, మేబీ వీలైతే NSE 500 అలా థీమ్ తీసుకొని వాటిలో ఏవేవి పిక్ చేసుకోవాలో ఆలోచిద్దాం. సో నిఫ్టీలోకి వచ్చేసరికి సో లార్జ్ క్యాప్లో అరల్స్ మంచి పెద్ద మార్కెట్ క్యాప్ ఉండి హ్యూజ్ పొటెన్షియల్ ఉండి అండ్ రిస్క్ కూడా కొద్దిగా డీసెంట్గా ఉంది అనుకున్న వాటిలో ఏ స్టాక్స్ను వైపు వెళ్ళడం మంచిది అంటారు?
ఫస్ట్ ఇనిషియల్గా అలొకేషన్స్ పరంగా మీరు అన్నట్టుగా నిఫ్టీలో ఉన్న స్టాక్స్లో ఫస్ట్ కోటక్ బ్యాంక్ వెళ్ళమని చెప్తానండి. కోటక్ బ్యాంక్ మీరు చూస్తే గత 4 ఏళ్లలో 2000కి మధ్యలో వెళ్ళింది, 2 టైమ్స్, 2 సందర్భాల్లో వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి రివర్స్ అయింది. సో కోటక్ బ్యాంక్ ట్రై చేయమని చెప్తాను. ఒకప్పుడు కానీ గమనిస్తే 2000 ఆ టైం, 2020 ఆ టైంలో వరల్డ్లోనే expensive bank Kotak bank. But రీసెంట్గా కొంచెం నెంబర్స్ అవన్నీ కూడా ఇంప్రూవ్ కావడము, తర్వాత కొంత ఇప్పుడు ఈ లెవెల్లో కొంత మనకి అట్రాక్టివ్గా ఉండడము, అసెట్ క్వాలిటీ కూడా పర్లేదు ఇంప్రూవ్ అయింది. కాబట్టి కోటక్ బ్యాంక్ని ఇండెక్స్ పరంగా తీసుకోమంటాను. తర్వాత ఇంకోటి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఎకానమీకి రిలేటెడ్ అయిన ఎల్ఎన్టీ అనమాట. ఎల్ఎన్టీని కూడా ఈ లెవెల్లో కాకుండా కొంచెం కరెక్షన్స్లో వచ్చినప్పుడల్లా కూడా ఎల్ఎన్టీని ఇండెక్స్ పరంగా ఈ రెండు స్టాక్స్ని కోటక్ అండ్ ఎల్ఎన్టీని investment పరంగా చూసుకోమని చెప్తాను.
సో మీరు పదే పదే గ్రూప్స్ పరంగా అటు ఎల్ఎన్టీ పెద్ద గ్రూపు, సో దానికి థమ్స్అప్ చెప్పారు. ఇక టాటా గ్రూప్ కానీ అటువైపు గ్రూప్స్ పరంగా అటు అదానీ స్టాక్స్ కానీ లేదా అంబానీ స్టాక్స్ కానీ ఇట్లా పూర్తిగా అంటే ముందు నుంచి మన view Reliance and Adani group స్టాక్స్ని పూర్తిగా అవాయిడ్ చేయమని 2025లో కూడా అదే సినారియో వరకు ఉంటుందా?
ఎస్, 100% అండి. 2025లో కూడా కొన్ని కొన్ని గ్రూప్స్ ఉంటాయి. 25 కాదు, ఎప్పటికీ కూడా నేను అంటే మీకు కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు, అది వేరే విషయము. సో అదాని ఒకటి, తర్వాత అంబానీ, తర్వాత వేదాంత, ఈ గ్రూప్స్ అన్ని కూడా, ఈవెన్ పెర్మాల్ గ్రూప్ను కూడా అవాయిడ్ చేయడం మంచిది. కార్పొరేట్ గవర్నెన్స్ ఇవన్నీ కూడా సరిగా లేని గ్రూప్స్ అనమాట. కాబట్టి ఏంటంటే ఇటువంటివి అందరు కొంటున్నారు కదా, రిలయన్స్ ఏం కాదు అని చెప్పేసి కొనమని కాదు. మరోవైపు మనం చూస్తున్నాము రిలయన్స్ రీటైల్ పరంగా చాలా భారీగా మనకి ఫైనాన్షియల్స్ పరంగా చాలా వీక్ అయిపోయింది. కాబట్టి ఏంటంటే దాని ప్రభావం మనకి ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో తెలుస్తుంది.
ఓకే,
కాబట్టి ఏంటంటే ఇటువంటి స్టాక్స్ని కొంచెం దూరంగా పెట్టమని చెప్తాను.
లార్జ్ క్యాప్ నిఫ్టీ మాట్లాడుకున్నాం. తర్వాత మిడ్ క్యాప్లోకి వస్తే ఎలాంటి వ్యూ తీసుకోవడం మంచిది అండ్ వాటిలో సెక్టార్ స్పెసిఫిక్గా చూసారా అంటే మీ రేషనల్ అంటే 2025లో మీ స్టాక్ సెలక్షన్ రేషనల్ కానీ లేదంటే సెక్టార్ సెలక్షన్ రేషనల్ కానీ ఎలా తీసుకున్నారు, స్టాక్ పిక్ ఎలా చేశారు?
ఇప్పుడు మిడ్ క్యాప్ లార్జ్ అంటే ఇండెక్స్ స్టాక్స్ అయిపోయింది, దానికంటే కొంచెం కిందకు వద్దాం. అంటే దానికన్నా కొంచెం మార్కెట్ క్యాప్ మరీ అంటే ఇండెక్స్లా కాకుండా మరి కొంచెం తక్కువ ఉన్న మార్కెట్ క్యాప్కి వస్తే లైక్ యునైటెడ్ BUBL, United breweries అదొకటి, తర్వాత వరుణ్ బ్రీవరీస్ ఒకటి. ఇటువంటి స్టాక్స్ని నెక్స్ట్ మనకి అలొకేషన్స్లో ఎల్ఎన్టీ, కోటక్, దాని తర్వాత యూబీఎల్, వరుణ్ బ్రీవరీస్, తర్వాత షాఫ్లర్ ఇండియా. ఇదంటే ఇన్ఫ్రా అనేది మనం గతంలో అనుకున్నాం, ఇన్ఫ్రాకి మంచి భవిష్యత్తు ఉంటుంది నెక్స్ట్ 3-4 ఏళ్ళు. ఎక్స్పెన్సివే, బట్ షాఫ్లర్ అనేది ఇక్కడ నుంచి డౌన్ సైడ్ రిస్క్ తక్కువ ఉంటుంది, పెరగడానికి కొంచెం మనకి ఒక 15 to 20% per annum returns మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇటువంటి స్టాక్స్ని హోల్డ్ చేయమంటాను. తర్వాత జైడస్ వెల్నెస్ అండి, ఇది కూడా గత 2 ఏళ్ళు 3 ఏళ్ళలో పార్టిసిపేషన్ పెద్దగా లేదు. జైడస్ వెల్నెస్ అంటే మళ్ళీ ఎఫ్ఎంసీజీ కిందకు వస్తుంది. సో మార్కెట్ క్యాప్ కానీ గమనిస్తే అరౌండ్ 14,000 15,000 క్రోర్స్ ఉంది. సో కాబట్టి ఇటువంటి కంపెనీస్ని కూడా మనం సేఫ్ బెట్గా మనం చూడొచ్చు. తర్వాత నాట్కో ఫార్మా, ఇక ఫార్మా విషయానికి వస్తే నాట్కో ఫార్మా కూడా వాల్యుయేషన్స్ ఉన్న అన్నిట్లో రీసెంట్గా లిస్ట్ అయిన కంపెనీస్ కొన్ని ఉన్నాయి, అవి 15,000 16,000 నేను కూడా మాట్లాడుకున్నాం. దానికన్నా ఇది ఎప్పటి నుంచో ఉంది. ప్లస్ వీళ్ళు అంకాలజీలో ఉన్నారు, ప్రివెంట్ ట్రాక్ రికార్డు అంకాలజీలో ఉన్నారు.
ప్రూవెన్ ట్రాక్ రికార్డ్ ఉంది.
సో కాబట్టి ఏంటంటే నాట్కో ఫార్మాని కూడా కొంచెం అలొకేషన్స్ని ఇవ్వమని చెప్తాను.
ఓకే, సో ఇక స్మాల్ క్యాప్ విషయానికి, ఎందుకంటే మీరు చాలా సంవత్సరాల నుంచి దాదాపు ఈ 1.5-2 డికేట్స్ నుంచి బాగా తెలుగు ప్రజలకు పరిచితం అవ్వడానికి, లేదంటే తెలుగు ప్రజలు బాగా మిమ్మల్ని అట్రాక్ట్ చేయడానికి, వాళ్ళు బాగా మీకు ఆకర్షితులు అవ్వడానికి మెయిన్గా మీ థీమ్ అంతా కూడా ఎక్కువ మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో వాల్యుయేషన్ ఇంకా మిగిలి ఉందన్న వాటిల్లో, సో జనాలు పెద్దగా ఇంకా కాన్సన్ట్రేషన్ చేయని, ఫండ్స్ కూడా ఈవెన్ పెద్దగా కాన్సన్ట్రేషన్ చేయని స్టాక్స్ని మీరు పిక్ చేస్తుంటారు. సో 2025 అలాంటి స్టాక్స్ ఏమన్నా ఇప్పుడు జనాలు ఎట్లా అయిపోయారంటే ఒక పెద్ద బ్యాంక్ కొనుక్కో, లేదంటే నిఫ్టీ కొనుక్కో, కోటక్ బ్యాంక్ కొనుక్కో, ఎల్ఎన్టీ కొనుక్కో అంటే కొద్దిగా పిచ్చోళ్ళుగా చూస్తున్నారు. అంటే ఆల్రెడీ తెలిసిన పేర్లు ఉన్నాయి కదా అని. ఎప్పుడు కొత్త కొత్త థీమ్స్, కొత్త కొత్త పేర్లు, అంటే ఫ్యాన్సీ నేమ్స్, ఫ్యాన్సీ స్టాక్స్ దృష్టి గొల్ల కొట్టుకుని వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూస్తున్నాం చుట్టుపక్కలన్నీ కాకులు ఎక్కువ ఉన్నాయి. ఈ కాకుల గోలలో పడి బయట యూట్యూబ్స్ కానీ సోషల్ మీడియా గోలలో పడి కొట్టుకుపోతున్నారు. అలా కాకుండా థీమ్స్ ఏమైనా స్పెసిఫిక్ స్పెషల్ థీమ్స్ ఉన్నాయా, లేదంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ థీమ్స్లో నుంచి స్టాక్ సెలెక్ట్ చేశారా?
థీమ్స్ కాదంటే థీమ్స్ కన్నా ఏంటంటే కొన్ని కొన్ని యూనిక్ కైండ్ ఆఫ్ బిజినెస్లో ఉండడము, తర్వాత ఎర్లీ స్టేజ్లో ఉండడము.
బిజినెస్లో
సో దీంతోపాటు ప్రూవెన్ ఆల్రెడీ లాస్ట్ 2-3 ఏళ్ళు ట్రాక్ రికార్డ్ కానీ చూస్తే నిజంగా దాంట్లో సంథింగ్ ఏదో ఉంది, ఫ్యూచర్లో ఏదో జరగబోతుంది అని మనం పసిగట్టాలి. మిడ్ అండ్ స్మాల్ క్యాప్ ఎంత కూడా ఎలా ఉంటుందంటే ముందు మనం ఊహించాలి, అందరికంటే ముందు మనం ఊహించాలి. అటువంటి వాటిలో ఏంటంటే ఎస్జేఎస్ ఎంటర్ప్రైజెస్ అని ఉంది. ఇది రీసెంట్గా లిస్టెడే, అంటే ఒక 1.5 year back list అయింది. సో యాస్టిక్ దాంట్లో సొల్యూషన్స్లో ఉన్నారు. కాబట్టి ఒకవైపు మనం ఎఫ్ఎంఈజీ అనేది బ్రహ్మాండంగా ముందుకు వెళ్తుంది. సో కాబట్టి ఇటువంటి కంపెనీస్కి, అది ఎఫ్ఎంఈజీ కాదు, ఈవెన్ ఆటోమొబైల్ ఇండస్ట్రీ బాగున్నా కూడా దీనికి అడ్వాంటేజ్ అవుతుంది అనమాట. అటు ఆటోమొబైల్ ఇండస్ట్రీ, ఎఫ్ఎంఈజీ ఇలాంటి కంపెనీస్కి వీళ్ళు డిజైన్ చేస్తారనమాట. కాబట్టి ఏంటంటే ఎస్జేఎస్ ఎంటర్ప్రైజెస్ అని ఉంది. దాన్ని అంటే ఇది రిస్క్ ఎక్కువ ఉంటుందండి. అంటే బయింగ్ పాయింట్స్ ఏంటంటే ఒకేసారి కొనకుండా దీన్ని మీరు ఎస్ఐపిలో యాడ్ చేసుకుంటూ పోండి. 3-4 ఏళ్లలో మంచి రిటర్న్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాని తర్వాత టీసీపీఎల్ ప్యాకింగ్ అని ఉంది. టీసీపీఎల్ మనం గతంలో చాలా లోయర్ లెవెల్స్లో చెప్పాం, పెరిగింది, అయినా సరే ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుంది. సో ఇది మెజారిటీ మనకి ఎఫ్ఎంసీజీ కంపెనీస్ అన్నింటిలో మనం చూస్తుంటాం. నెస్లే కానీ వాటి ప్యాకింగ్ ఏదైతే ఉంటుందో అది వీళ్ళు తయారు చేస్తారనమాట, టీసీపీఎల్ ప్యాకింగ్. తర్వాత సెజిలిటీ ఇండియా, ఇది రీసెంట్గా లిస్ట్ అయిన కంపెనీ. ఇది కానీ గమనిస్తే బీపీ అంటే వీళ్ళ బిజినెస్ అంతా కూడా యూఎస్ బేస్డ్, అంటే BPO company, business process outsourcing company. Expensive 25 rupees 27 rupees నుంచి రీసెంట్గా 52 రూపీస్కి వచ్చేసింది. ఎక్స్పెన్సివ్, బట్ దీన్ని కూడా ఏంటంటే డిఫరెంట్ బయింగ్ పాయింట్స్లో పడుతున్నప్పుడల్లా కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే వీళ్ళు హెల్త్ కేర్కి బీపీఓ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారనమాట. మరి ముఖ్యంగా యూఎస్లో వీళ్ళ క్లయింట్స్ ఉన్నారు. సో ఇదొకటి. తర్వాత టీబీఓ టెక్, ఇది టెక్నాలజీ బేస్డ్. మామూలుగా నేను టెక్నాలజీ ఇవ్వను. ఇప్పుడు సజిలిటీ అండ్ టీబీఓ టెక్ రెండు కూడా ఏంటంటే టెక్నాలజీ బేస్డ్. ఇదేంటంటే ట్రావెల్ ఇండస్ట్రీలో B2B బిజినెస్లో ఉన్నారనమాట. సో ట్రావెల్ ఇండస్ట్రీకి సొల్యూషన్స్ వీళ్ళు అందిస్తారు. సో అటు డొమెస్టిక్గా, తర్వాత ఇంటర్నేషనల్ పరంగా ఉంది. మన డొమెస్టిక్గా 54% ఉంది. ఫ్యూచర్లో బాగా ఇది ఇంప్రూవ్ కావడానికి అవకాశం ఉంది. ఇటువంటి Stocks ఇవన్నీ కూడా చిన్న స్టాక్సే. ఇటువంటివి తీసుకుంటే మంచి భవిష్యత్ ఫ్యూచర్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత బిజినెస్ మోడల్స్ కూడా ఏంటంటే వీళ్ళ ఇప్పుడు నేను చెప్పిన అన్ని కూడా ఒక్కోటి ఒక్కోటి యూనిక్గా బిజినెస్ మోడల్స్ ఉన్నాయండి.
సో చాలామంది అంటే ఇప్పుడు మీరు Stocks చెప్పగానే ఇమీడియట్గా దీని రికమెండేషన్స్లా ఫీల్ అయిపోయి లేదా విపరీతంగా ఇమీడియట్గా కొనేయడము, టార్గెట్ ప్రైస్ ఎంత అని కింద అప్పుడే మెసేజ్లన్నీ చూస్తూ ఉంటాం.
దీంతోపాటు
సో వీటి బయింగ్ పాయింట్స్ ఎక్కడ ఉండాలి అండ్ ఇవి రికమెండేషన్స్గా చూడొచ్చా లేదంటే టార్గెట్ ప్రైజ్లు ఎలా ఉంటాయి వీటికి?
మనము బయింగ్ అనేది ఎవరు కూడా 100% ఇది ఇక్కడ నుంచి పడదు అని ఎవరు కూడా చెప్పలేరండి. దట్టు ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్కి. కాబట్టి ఏంటంటే వీటిని మీరు అప్పుడు చెప్పిన Stocks ఏవైతే ఉంటాయో ఇవి మార్కెట్ పడినప్పుడు ఒక్కొక్కసారి ప్యానిక్ ఈవెన్ 10% కూడా పడతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు అవి ఎవరు చెప్పినా, నేను కాదు, ఎవరు చెప్పినా కూడా ఇది ఎగ్జాక్ట్గా ఇది బయింగ్ పాయింట్ అని అది కరెక్ట్ కాకపోవచ్చు. ఒక ఇన్వెస్టర్ పరంగా చూడాలి అంటే వీటిల్నే మీరు అంతకుముందు నేను చెప్పినట్టుగా ట్రాక్లో పెట్టుకొని కరెక్షన్స్లో యాడ్ చేసుకుంటూ పోమని చెప్తాను. అలొకేషన్ అనేది ఒకేసారి కాకుండా కరెక్షన్స్లో యాడ్ చేసుకోమని చెప్తాను. ఇక టార్గెట్స్ అంటారా, ఒక investment పరంగా అయితే నేను అనుకోవడం వీటిని కొనేసి ఒక 2-3 ఏళ్ళు అట్లీస్ట్ వదిలేస్తే మనకి మంచి రిటర్న్స్ వస్తాయి. ఏదో హడావుడి పడిపోయి 20% 30% పెరిగేసినాక అమ్మే దగ్గర స్టాక్ అయితే నేను చెప్పడం లేదు. పడినా కూడా మీకు 50% పడింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ సజిలిటీ ఇండియా అని ఉంది, ఇది 50% పడినా కూడా మీరు ఇంకా యాడ్ చేసుకోండి. ఎందుకంటే వీళ్ళకి ఉన్న రెగ్యులర్ బిజినెస్ అనేది వస్తుంది. తర్వాత వరల్డ్లోనే టాప్ మార్కెట్ క్యాప్ ఉన్న యూఎస్లో ఉన్న హెల్త్ కేర్ ఏదైతే ఉందో కంపెనీ ఉందో దీనికి వీళ్ళ క్లయింట్ మెయిన్ క్లయింట్ అనమాట. సో యునైటెడ్ హెల్త్ కంపెనీ అనేది సో కాబట్టి ఇటువంటి రెగ్యులర్ బిజినెస్లో ఉన్నారు అంటే మంచి బిజినెస్ రెగ్యులర్గా వస్తుంది కాబట్టి ఇటువంటి స్టాక్స్కి పెద్ద భయపడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ప్రైస్ పాయింట్స్ అనేది చెప్పలేమండి.
సో ప్రైస్ పాయింట్స్ చెప్పడం కష్టం అవుతుంది. దీనికి తోడు ఇమీడియట్గా చెప్పిన వెంటనే రేపు పొద్దున వెళ్ళి కొనడం కాకుండా, ఎందుకంటే మార్కెట్ కండిషన్స్ కూడా ఎప్పటికప్పుడు చూసుకొని, మార్కెట్ సడన్గా ఏదైనా న్యూస్ వచ్చింది, ఇప్పుడు వైరస్ అని వచ్చింది, ఆ వైరస్ రాగానే మార్కెట్స్లో కరెక్షన్ రావడము, సో 2 మంత్స్లో ఒకసారి 3 మంత్స్లో ఇలాంటి కరెక్షన్స్ అయితే మనం మార్కెట్స్లో చూస్తున్నాం. సో వాటన్నిటిని కూడా పారామీటర్స్ని దృష్టిలో పెట్టుకొని సో ఈ స్టాక్స్ని ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తూ మీరు కూడా ఖచ్చితంగా ఎంతో కొంత గ్రౌండ్ వర్క్ దీని మీద చేసి, ఎందుకంటే ఇవన్నీ గైడెన్స్ లాగా మాత్రమే ఉపయోగపడతాయి. సో గైడెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఉంటుంది కాబట్టి కొద్దిగా వీటిని చూసుకొని కొద్దిగా స్టడీ చేసి మీరు కొద్దిగా రీసెర్చ్ చేసి దాని గురించి ప్లాన్ చేసుకోండి. అండ్ ఇప్పుడే మీకు లాంగ్ టర్మ్ గురించి చెప్పాము, అంటే లాంగ్ టర్మ్ ఎలాంటి పారామీటర్స్ ఫాలో అవ్వాలి, లేకపోతే లాంగ్ టర్మ్ ఏ థీమ్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి స్టాక్ సెలెక్షన్ సంబంధించి అని, తర్వాత మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్ ఏంటి అవన్నీ కూడా చెప్పారు. సో ఇంకా ఓవరాల్గా ఏమైనా స్టాక్స్ ఇంకా మిగిలి ఉన్నాయి, లేకుంటే 2025లో మెజారిటీగా అంటే ఒక స్టాక్ ఆఫ్ the ఇయర్గా చెప్పి దీన్ని మనం ఏదైనా బాగా కరెక్షన్స్లో పికప్ చేసుకోవచ్చు అంటారా?
యా, మెజారిటీ అంటే 2025లో స్టాక్ ఆఫ్ the day అంటే Year, sorry, stock of the ఇయర్గా చెప్పాలి అంటే పెద్ద దాంట్లో కొటక్ బ్యాంక్ వెళ్ళమని చెప్తాను.
స్టాక్ ఆఫ్ the ఇయర్గా.
ఇంకా చిన్న దాంట్లో ఇప్పుడు మనం మాట్లాడుకోలేదు హెచ్సిజి హెల్త్ కేర్ గ్లోబల్ అండి. మనం గతంలో చెప్పాం, చాలా చాలా స్ట్రాంగ్ చెప్తున్నాను.
సో చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు మీరు.
దానికి ఎందుకు చెప్తున్నానో 2 ఏళ్ళ తర్వాత 3 ఏళ్ళ తర్వాత మీకు తెలుస్తుంది. సో హెచ్సిజి అనేది ఈవెన్ ఇక్కడ మనం ముంబైలో కూడా మనం చూస్తే వీళ్ళకి క్యాన్సర్ ఇక్కడే ఉంది అనమాట. అంటే ఫ్యూచర్లో ఇక్కడ నుంచి బాగా రెవెన్యూస్ రావడానికి, ఈవెన్ ముంబైలో కూడా ముంబై నుంచి రెవెన్యూస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి హెచ్సిజిని స్టాక్ ఇయర్ 2025 ఇయర్కి మంచి రిటర్న్స్ ఇవ్వడానికి అవకాశం ఉన్న స్టాక్. అంటే 1 ఇయర్ అని కాకుండా మీరు నెక్స్ట్ 3-4 ఏళ్ళు కూడా దీన్ని హోల్డ్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మీరు చెప్పిన కొటాక్లో డౌన్ సైడ్ రిస్క్ ఎంత, అప్ సైడ్ పొటెన్షియల్ ఎంత అప్రాక్సిమేట్గా మనకి?
డౌన్ సైడ్ అంటే 10% వేసుకుందాము. అప్ సైడ్ కానీ గమనిస్తే 20-22% మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా హెచ్సిజి కానీ గమనిస్తే డౌన్ సైడ్ రిస్క్ 15 to 20% ఉంటుంది, అంతకు మించి పెద్దగా ఉండదు. అంటే మనం రిటర్న్స్ పరంగా చూసుకుంటే 30% to 40% next 1.5 ఇయర్లో పెరగడానికి అవకాశం ఉంది. ఈవెన్ మీకు డబల్ అయినా కూడా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే ఇటువంటి కంపెనీస్, మిడ్ క్యాప్ కంపెనీస్ మనం విత్ ఇన్ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఇయర్ అంతా పెరగకపోయినా కూడా జస్ట్ ఒక 2 మంత్స్లోనే డబల్ త్రిబుల్ అయ్యే అవకాశాలు మనం ఎన్నో చూసాం సందర్భాల్లో. కాబట్టి అటువంటి పొటెన్షియల్ హెచ్సిజీలో ఉంది.
సో థీమ్స్ పరంగా సెక్టార్స్ పరంగా చాలా అంశాలు మాట్లాడుకున్నాం. రైల్వేస్ హ్యూజ్, అంటే మనం ఊహించినంత దానికంటే అత్యధికమైన పొటెన్షియల్ రైల్వేస్లో ఉంది. అంటే ఈ మధ్య నేను చైనాకి వెళ్ళొచ్చి చూసినప్పుడు కూడా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, అక్కడ గ్రోత్ పొటెన్షియల్కి, అంటే అక్కడ వాళ్ళు లే చేసిన లేన్స్కి లేకుంటే బుల్లెట్ ట్రైన్స్కి ఇక్కడ మన దగ్గర ఉన్న వాటితో పోలిస్తే, సో మన పోలిక గురించి పక్కన పెడదాం. సో మనం ఇంకా ఎంత పొటెన్షియల్ ఉంది బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో, మనం ఇంకా ఎంత ఎక్స్పాండ్ అయ్యేందుకు స్కోప్ ఉందన్న పాయింట్లో ఆలోచిద్దాం. సో రైల్వేస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా మనం ఎంతవరకు దృష్టి పెట్టుకోవచ్చు, రైల్వేస్లో స్పెసిఫిక్ థీమ్స్ కానీ, అంటే స్పెసిఫిక్ Stocks మనం ఏమైనా దృష్టి పెట్టుకోవచ్చా ఇంకా?
రైల్వేస్లో అనేది, రైల్వే అనేది నేను అనుకోవడం నెక్స్ట్ డెకేడ్ పరంగా చూస్తే ఇండియాలో భారీ మార్పులు మనం చూస్తున్నాము. లాస్ట్ ఒక 1.5 ఇయర్లో అటు వందే భారత్ అని, తర్వాత రీసెంట్గా కూడా ఇంకొక ట్రైన్ కూడా ఏదో తీసుకొచ్చారు. అంటే 180 కిలోమీటర్స్ ఫాస్ట్గా వెళ్ళే, అంటే ఇప్పుడున్న దానికన్నా కొంచెం ఫాస్ట్గా వెళ్ళే ట్రైన్స్ని తీసుకురావడము, తర్వాత చాలా మార్పులు అటు బోగీలు, తర్వాత ఎలక్ట్రిఫికేషన్ పరంగా కానివ్వండి, ఇటువంటి మార్పులు అన్నీ కూడా మనం చూస్తున్నాము. కాబట్టి రైల్వేస్కి నెక్స్ట్ 10 ఏళ్ళు బాగుంటుంది. తర్వాత గవర్నమెంట్ ప్రస్తుతానికి కానీ గమనిస్తే 2.8 lakhs crores government spend చేసిందనమాట లాస్ట్ బడ్జెట్లో. ఈసారి బడ్జెట్లో ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. అందులో భాగంగా టెక్స్మాకో రైల్ అనేది లాంగ్ టర్మ్కి బ్రహ్మాండంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. రీసెంట్గా 220, 230కి వెళ్ళి ఇప్పుడు 180 లెవెల్స్కి వచ్చేసింది రీసెంట్ కరెక్షన్ తర్వాత. సో ఇది కూడా కొంచెం డౌన్ సైడ్ రిస్క్ ఉన్నా కూడా ఒక 3-4 ఏళ్ల ఉద్దేశం ఉంటే టెక్స్మాకో రైల్ని investment పరంగా ట్రై చేయమని చెప్తాను.
Profitmaster.in. Please like, subscribe and share our videos.